Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా చుక్కకూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం.
చుక్కకూర కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ కుక్కర్లో ఒక గ్లాస్ పప్పు వేసి దాన్ని కూడా కడిగి టూ టైమ్స్ కడిగి కడిగాక దాంట్లోనే చుక్కకూర మనం కడిగి పక్కన పెట్టుకున్న చుక్కకూర దాంట్లో వేసుకోవాలి. అలానే కట్ చేసిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసి తగినన్ని నీళ్ళైతే పోసుకోవాలండి. మనకు ఎంత ఎంత కావాలన్ని వాటర్ పోసేసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు వేసుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి త్రీ విజిల్స్, ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచి అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చేసేవరకు పప్పు అయితే చాలా బాగా ఉడికింది. దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసి కలిపి కలిపేసి పోపు పెట్టుకోవడమే అండి సింపుల్గా. పోపు పెట్టుకుని దాంట్లో వేసేసుకుంటే రెడీ అండి. ఎంతో రుచికరమైన చుక్కకూర పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you, thanks for watching.